హాయ్, హలో, నమస్తే, welcome back to B H N R channel. Bigg Boss రివ్యూతోనైతే నేను మీ ముందడికి వచ్చేసిన. అంతకన్నా ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం. నెక్స్ట్ వీడియోలో ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి లైక్ అనేది ఇంపార్టెంట్. మీరు ఇచ్చే కామెంట్, నా review ఎలా ఉంది, ఇంకా ఎలా మార్చుకోవాలనేది చెప్పడానికి మీ కామెంట్ చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. ముందుగా అందరికీ హ్యాపీ దీవాలి. ఇప్పుడు నేను ఈ ఎపిసోడ్లో ఏం చెప్దాం అనుకుంటున్నా అంటే భరణి గురించి, అంటే భరణి ఎలిమినేషన్ గురించి మాట్లాడదాం. ఆ అయిపోయింది కదా, అయిపోయిన దానికి ఎందుకు అని అనుకుంటే, అయిపోయిన దానికి ఇప్పుడు లింక్ ఉంది కాబట్టి నేను ఆ ఎపిసోడ్ గురించి మాట్లాడాలనుకుంటున్నా. అదేందో వినాలనుకుంటే రెడీగా ఉండండి, మరి చెప్పేస్తున్నా. భరణి ఎలిమినేట్ అయిండు. ఎందుకు అయిండు? భరణి తనుజ ఉన్నప్పుడు ఒకలా ఉండే, దివ్య వచ్చినాక ఒకలా ఉండే. దివ్య వచ్చినాక భరణిలో కొంచెం మార్పు వచ్చింది, అది తనుజాకు నచ్చలే. ఆ రకంగా కూడా బయట రాంగ్గా పోర్ట్రే అయ్యిండు. ఎట్లా అంటే తనుజాకి ఫుల్ సపోర్ట్ ఉంది, మీరు అవునన్నా కాదన్నా. ఇప్పుడు నా review చూసిన వాళ్ళలో చాలామంది కూడా ఖచ్చితంగా తనుజాకే సపోర్ట్ ఉంటారు. ఎందుకంటే తను ఇన్నోసెంట్, ఫస్ట్ నుంచి వచ్చినప్పటి నుంచి కూడా బిగ్ బాస్ హౌస్లో కొంచెం అట్రాక్ట్గా, కొంచెం ఇన్నోసెంట్గా, శారీస్లో ఒక కుందన బొమ్మలాగా, ఒక ఏమంటారు క్యూట్ డాటర్ లాగా ప్రతి ఒక్కరికి ఒక మంచి పాజిటివ్ వైబ్స్ తెచ్చిందంటే తనుజ బిగ్ బాస్ హౌస్లో కదా. అయితే ఏమైందంటే ఫస్ట్ నుంచి తనుజని మంచిగా నానా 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 అని పిలిపించుకొని బాగా అలవాటు, అంటే ఒక చిన్న బిడ్డ తన సొంత కూతురు గారాబం చేసినట్టుగా గారాబం చేసిండు, మంచిగా చూసుకున్నాడు బాగా. ఇద్దరు ప్రేమ కూడా, ఇద్దరు బాండింగ్ కూడా సూపర్గా నడిచింది అంతవరకు. భరణి గారు ఒక ఎత్తు. అయితే ఇక్కడ దివ్య వచ్చినాక ఏమైందంటే, దివ్య వచ్చుడొచ్చుడే భరణి మీద గ్యాలం, అంటే తను పాజిటివ్గానో నెగిటివ్గానో ఏ ఏదో రకంగానో మనకు అర్థం కాదు. కాకపోతే తను భరణి అంటే ఎక్కువ ఇష్టం అనేసిందా, లేకపోతే అందరికన్నా అప్పటికి భరణి హైలైట్ బిగ్ బాస్ హౌస్లో మెయిన్ టాప్ ఫైవ్లో ఉండే వ్యక్తిరా అని అనిపించిన వ్యక్తి భరణి. అయితే వీళ్ళందరినీ చూసి భరణితోని బాండింగ్ అంటే బాగుంటుందా, లేకపోతే భరణి గారు నిజంగానే ఇష్టమా, ఇక అదైతే మనం మనసు మనం అయితే తన మనసులోకి అయితే వెళ్ళి చూడలేం కదా. తను వచ్చి voting appeal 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 ఇచ్చిన రోజు, ఓటింగ్ అపీల్ ఇచ్చిన రోజు ఏమని చెప్పింది, భరణి గారంటే నాకు ఇష్టం, కొంచెం నాకు నేను ఒకవేళ నేను ఎవరితోనైనా స్వాప్ చేసుకోవాలంటే, అంటే నేను ఎవరిలా ఉండాలనుకుంటే భరణి గారిలానే ఉండాలనుకుంటే భరణి గారు అంటే నాకు ఇష్టం, నాకు ఒక బ్రదర్ లాగా ఒక ఫాదర్ లాగా అని చెప్పేసి అక్కడనైతే చెప్పడం జరిగింది. ఇంకా అక్కడ మొదలైంది భరణికి, నాలాగా నన్ను రోల్ మోడల్గా తీసుకుందాం అనుకుంటుంది, నేను ఎక్కువ అన్నది అని చెప్పేసి అక్కడ గట్టిగా పెట్టుకున్నాడు. ఇక మేబీ నేను ఒకవేళ రిసీవ్ చేసుకోకపోతే రాంగ్గా వెళ్ళిపోతానేమో, రాంగ్ పోర్ట్రే అయిపోతానేమో, మంచిగా ఉండాలనేమో, మంచిగా ఉండకపోతే మంచిగా ఉండదేమో, కామనర్ మళ్ళా కామనర్స్ అంతకుముందే కామనర్స్ది కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అని ఈ ప్రియా ఈ శ్రీజతోనే చాలా దమ్మైపోయిండు, అలసిపోయిండు. ఇంకా మళ్ళీ కామనర్ వచ్చి తనని అంత అంటే ఇష్టం, తను నాకు ఒక మంచి అన్నలాగా అని చెప్పి చెప్పినప్పుడు తను మాట్లాడకపోతే ఎక్కువ తనుజానే చూస్తే తనుజానతో ఉంటే సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ ఒకటి అన్నది ఏడ రాంగ్ పోర్ట్రే అయిపోతుందని మరి తెలియదు. లేకపోతే తను నిజంగానే ఇప్పుడు దివ్య అన్నట్టుగా దివ్య భరణి గారు అంటే మాకు ప్రేమ, నాకు ఒక అన్నలాగా అని చెప్పినప్పుడు ఆయన నిజంగానే తండ్రిలాగానో తమ్ అన్నలాగానో మరి ఆయన కూడా ట్రీట్ చేసిండా తెలియదు. కానీ ఆడ మొదలైంది ఇక కథ, ఆడ మొదలైంది. ఎటూ తెలుసుకోలేకపోయిండు, ఇటు తనుజతో ఉండలేకపోయిండు, అటు భర మన దివ్యతో ఉండలేకపోయిండు. మీరు అవునంటారా కాదంటారా వాళ్ళ కామెంట్ చేయండి. ఖచ్చితంగా దివ్య వచ్చినాక మార్పు వచ్చిందా లేదా మీరు అనేది కామెంట్ చేయండి. మార్పు అక్కడి నుంచి స్టార్ట్ అయింది. గేమ్ ఒక రకంగా ఒక రో ఒక్కోసారి గేమ్లో టాప్ అయినా కూడా కూడా గేమ్లో టాపర్ అయిన వ్యక్తి ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది మరి అంటే కరెక్ట్గా డెసిషన్ తీసుకోలేకపోవడం వల్ల. తనుజ ఫీల్ అయ్యి ఏడుసుడు, ఇటు దివ్య ఏడుసుడు, వీళ్ళిద్దరు నొక్కించలేక ఆయన ఏడుసుడు, మధ్యలో శని గోస కాదైనాకైతే నిజంగా బిగ్ బాస్ హౌస్లో ఉన్న రోల్ ఇప్పుడు ప్రశాంతంగా ఉండొచ్చు. ఇక బయటకు పోయినాక ఇక నా వీడియో చూస్తేనైతే అనుకుంటాడు, అబ్బా నువ్వు నాకు కరెక్ట్ చెప్పినవే తల్లి, నువ్వు ఏ ఏడున్నావు కానీ అని అనుకుంటాడు. నిజంగానే అనుకుంటాడు. ఆయనకైతే ఎటు వశమై వశంగా వీళ్ళిద్దరి మధ్యలో. ఇక రియల్ అది ప్రేమ కావచ్చు, భయమో కావచ్చు, కోపం కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు. ఇటు కామనరే అటు సెలబ్రిటీ, ఇద్దరి మధ్యలో చస్తున్నా అనుకుని ఎవరు సపోర్ట్ చేయలేకపోయిండు, ఎవరిని అనలేకపోయిండు. అటు మా తనుజ కూడా ఎన్నోసార్లు నువ్వు దివ్యానే పట్టించుకుంటున్నావు, నేను వచ్చినప్పటి నుంచి దివ్య వచ్చినప్పటి నుంచి నన్ను పట్టించుకుంటలేవు, నా దిక్కు చూస్తలేవు, నాతో మాట్లాడతలేవు అని చెప్పి ఏడుసుడు వశంగాలి. ఇటు సెలబ్రిటీ మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వచ్చి ఇంకా కోసపెట్టిరు. వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వచ్చి బాండింగులు బాండింగులు బాండింగులు, అటు ఇమ్ము ఏమో నానా నాన్న నాన్న కుర్చీలు అనుకుంటే ఇవన్నీ ఇక మైండ్లో పడ్డాయి గట్టిగా. ఎవరితో ఉండాలనో తెలుసుకోలేడు, ఎవరితో వెళ్ళాలనో తెలుసుకోలేడు. మాట్లాడితే తప్పోటి, మాట్లాడకపోతే ఒప్పోటి. ఎవ బయట కనీసం వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వచ్చిన వాళ్ళతో మాట్లాడకున్నా గోసనే అని చెప్పి ప్రతి ఒక్కరు చెప్పిన సోది ఇనుకుంటా కూర్చొని తనదేంతో తను మర్చిపోయి మిగతా వాళ్ళ సోదులు ఇనుడు, వాళ్ళను గట్టిగా మాట్లాడలేకపోడు, అరవకపోడు. ఇప్పుడు తనుజ విషయంలో చెప్పిండు కదా, తనుజ అని అన్నాడు, అదే తనుజ అంటున్నా సంజన అని అన్నాడు కదా, సంజన విషయంలో ఏమైంది, అదొకటి మళ్ళీ రాంగ్ అయింది. ఏమైందంటే ఇప్పుడు సంజనాని ఉండాలని చెప్పి ఆ బాక్స్ పంపించిండు. ఆ బాక్స్ పంపించినోడు పంపించినట్టుకుంటే అయిపో వాడికి. నిన్ను నేను నిన్ను నేను కాపాడినా నిన్ను నేను కాపాడినా నిన్ను నువ్వు పోకుండా చేసిన, నా విలువైన బాక్స్ ఇచ్చి నిన్ను కాపాడినా, అది సాక్రిఫైస్ చేసి నిన్ను కాపాడినా అని చెప్పి అయిపోయి చేసిందంతా చేసి చెప్పుకుంటే లోటు అన్నట్టు చేసిందంతా చేసిండు, మంచి పనే చేసిండు, సరే ఇచ్చిండు. ఎందుకు ఇచ్చిండు? మొన్న శివాజీతో చెప్పినప్పుడు కూడా చెప్పిండు. ఏమని చెప్పిండు? ఇమ్ము వల్ల ఇమ్ముకి వల్ల అంటే నాకు ఒక అమ్మలాగా నాకు ఉండే బిగ్ బాస్ హౌస్లా నా సొంత అమ్మలాగా ఫీల్ అయినా నేను అని చెప్పి ఏడ్చిండు కదా. ఇక పిడబొబ్బలు పెట్టిండు కదా ఇమ్ము కూడా చాలా ఏడ్చిండు కదా ఇక సంజనమైనప్పుడు. ఇక ఇదంతా ఏడ్చిండు చేసిండు. నీ అవ్వ వీడు గేమ్ ఆడతాడా ఆడడా ఇట్లా ఎత్తుండు అని చెప్పి అనుకున్నా, బాగా ఆలోచించిన. ఇక ఆలోచించి ఆలోచించి నైట్ అంతా వీడు ఏడుతుంటే ఆలోచించి పొద్దున్న లేచి ఆయనతో ఇట్లా మళ్ళీ ఇది ప్రోగ్రామ్ కాగానే అట్లా ఇచ్చే అంటే నాకు ఛాన్స్ వచ్చింది కాపాడుకుంటా అని చెప్పి ఇచ్చేయాల్సి వచ్చిందని ఇచ్చేసిన అని చెప్పిండు. బాక్స్ ఇచ్చేసిన అన్నాడు. అంటే ఇమ్ము కోసం ఇచ్చేసిన అని చెప్పిండు, సంజన కోసం కాదు ఇమ్ము కోసం ఇచ్చేసిన అని చెప్పిండు. కానీ ఆడేమైందంటే ఇమ్ము కోసం ఇచ్చింది ఇమ్ముకు సరిగా అర్థం కాలేదు, ఇటు సంజనాకి ఇచ్చింది సంజనాకు సరిగా అర్థం కాలేదు. సంజన సాక్రిఫైస్ చేసినందుకు నేను లొంగిపోవాలనా, నామినేషన్ వేయద్దా, నేను నా పని అంటే నేనేది చేయాలనుకున్నా చేయొద్దా అని చెప్పేసి అటు సంజన కూడా నేనెందుకు తగ్గాలి, నేను దేంట్లో తగ్గా. సంజన యాక్టింగ్ కాదు, ఎందుకంటే తన రియాలిటీ అంత. నువ్వు నువ్వు ఫేవర్ చెయ్యి, నువ్వు ఫేవర్ చేయకపో, నువ్వు మంచిగుండు, నువ్వు మంచిగా ఉండకపో. ఆమె అంతేనే, గోరుముద్దలు పెట్టినప్పుడు గోరుముద్దలు పెడుతుంది, వెనకాల పోట్లు పడిచినప్పుడు వెనకాల పడుతుంది. అసొంటి సంజన ఆమె క్యారెక్టర్ మాత్రం మారదు, ఆమె జెన్యున్ క్యారెక్టర్. కానీ ఇక్కడ నీ క్యారెక్టర్ మారింది. ఎవరిని అంటున్నా? భరణి గారిని అంటున్నా. భరణి క్యారెక్టర్ ఎట్లా మారింది అని అంటే, ఇప్పుడు ఆ బాక్స్ ఇచ్చే విషయంలో జెన్యున్గా నీకు ఇవ్వాలనిపిస్తే ఇవ్వచ్చు, ఇవ్వద్దనిపి ఇవ్వకపోతే ఇవ్వకపోవచ్చు. అట్లా ఇమ్ము కోసము ఇంకోళ్ళ కోసం ఇస్తే ఇమ్ము ఏం చేసిండు? ఇమ్ము కోసం ఇచ్చినావు, లాస్ట్కి ఇమ్ము ఇమ్ము నిన్ను కాపాడిండా? రాముకి ఇచ్చే అది వట్టిగా వాయే ఏమంటారు అద్దెకు వనికి రాకుండా పోయినట్టు పోయింది అది. మన పవర్ హస్త్ర సేవ్ సేవింగ్ పవర్ హస్త్ర అది అది ఆయనతో వీకింది. ఆడికి కనీసం అటు రాము కన్నా వాడలేదు, అంటే యూజ్ కాలేదు. రాముకి ఓటింగ్లు ఉన్నాయి, యూజ్ కాలేదు. భరణి భరణి కన్నా వాడినా పని ఉంటుండే, కానీ ఇక రాముకి క్లోజ్ కదా జరంతా మన భరణి గారి కన్నా. భరణి గారికి ఇమ్ముకి మధ్యలో జర బాగా పడట్లేదు కదా, ఇక వాడకపోయేసరికి రాముకు వాడతా అని రాముకు వాడిండు, రాముకు వాడిండు, అది ఒత్తి పుణ్యానికి పోయింది. ఆ తర్వాత వచ్చినాక గేమ్ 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 ప్లాన్ అదంతా గేమ్ ప్లాను ఒక స్టాండర్డ్ గేమ్ గేమర్ పోవాలని చేసి చేసిర్రు. అంటే గేమర్ పోవాలని కాదు, ఏం కాదు, ఆడ నువ్వు ఉంటే బాండింగ్లు ఎక్కువైపోతున్నాయి, మిమ్మల్ని ముగ్గురిని చూడలేకపోతున్నా అని చెప్పి తీసేసిండు అంతే ఇమ్ము. అంతకుమించి పెద్ద కథ ఏం లేదు. మీరేమంటారు ఈ విషయంలో కామెంట్ చేయండి. నాకైతే ఉత్తి పుణ్యానికి దివ్య మధ్యలో తనుజ మధ్యలో వాడి గేమ్ను మర్చిపోయి, అంటే బాండింగ్స్ ఓకే. ఇప్పుడు శివాజీ అన్న మనకు బాండింగ్ ఎట్లుండే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటున్నా మన పల్లవి ప్రశాంత్తోని ఎంతమంది అన్నానని ఏమన్నానని ఎవ్వలన్నా రాని, ఆడే టైంలో ఆడిండు, ఆడిపించే టైంలో ఆడిపించిండు, ఓటింగ్ ఎట్లా మాట్లాడాలో నేర్పించిండు, నామినేషన్లో ఎవ్వలన్నా నామినేట్ చేయని ఎంత సపోర్ట్గా ఉండాలో అంత సపోర్ట్గా కానీ బయట పోనీయకుండా ఎట్లా గేమ్ ఆడిపియాలనో అట్లా ఆడిపించిండు. అట్లా అట్లా ఒక ఏమంటారు గురువులాగా అట్లా వాళ్ళను వెనకాలండి నడిపించుకొచ్చిండు. మరి ఈయనేం చేసిండు, వాళ్ళ వెనకాల నడిచిండు. వాళ్ళు ఈయన పెద్దోడు మరి వెనకాల నడిపించుకురావాలి కదా, అట్లా లేదు. వాళ్ళ వెనకాల వాళ్ళు తానా అంటే నేను తందానా అంటానంటూ అన్నాడు. ఆయనతో తానా తానా అని అన్నారు, వాళ్ళు అందులోనే ఉన్నారు. ఈయన పంపి ఈయనను పంపించారు బయటకు. గది అస్సలు లెక్కకైతే భరణి ఫస్ట్ గేమ్ చూసుకుంటే, భరణి అన్న ఫస్ట్ గేమ్ అంటే స్టార్టింగ్ వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు గేమ్లు చూసుకుంటే ఆయన ఫస్ట్ ఉన్న వేలు ఉండి ఉంటే టాప్ ఫైవ్లో ఖచ్చితంగా ఉంటుండే, అద్దనకుండా ఉంటుండే ఖచ్చితంగా. కానీ ఆయన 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 ఏమంటారు బాండింగ్స్ ఎవరొద్దన్నారు పెంచుకోవద్దని ఎవరన్నారు, కానీ కాకపోతే పెంచుకునే తీరుగా పెంచుకొని ఉంటుండే ఇంకా సూపర్ ఉంటుండే. అనవసరంగా ఎక్కువ మైండ్లో పెట్టుకొని ముఖమంతా గుంజుకపోయి అంతా ఇది ఓ ఇక ఇక చెప్పరాకుండా అయిపోయి ఆ రందిల్నే రందిల్నే ఇక ఆయన సప్పుడే కూర్చుని పెట్టిండు. ఏడగా చక్కగా కనవాళ్ళు రెండు రోజులు అయితే ఇక వెళ్ళిపోయిండు. మంచి వైల్డ్ కార్డు వాళ్ళకైతే హాయి మన్నది పానం, మంచి స్ట్రాంగ్ ప్లేయర్ వాయే, ఇంకేముంది ఇక ఆడింది ఆట పాడింది పాట అవుతుంది వాళ్ళకి బిగ్ బాస్ హౌస్లో. అది మొత్తానికి భరణీనైతే ఒక గేమ్ స్ట్రాటజీతోని పంపించినట్టయితే అయిపోయింది. అటు దివ్యాన తనుజనైతే తప్పేం లేదు, తనుజ అది ఫస్ట్ నుంచి బాండింగ్తో ఉన్నారు కాబట్టి అలా తప్పేం లేదు. దివ్య వచ్చినాక ఫ్లిప్ అయిండు. భరణి తప్పు, మెయిన్ భరణి గారు తప్పే ఉంది అది ఇలా మెయిన్. నాకైతే ఎవ్వరు తప్పలేదు. ఇప్పుడు దివ్య వచ్చి దివ్య ఉంది, తనుజ ఉంది, మధ్యలో ఉన్న కరెక్ట్ ఉంటే వీళ్ళిద్దరినీ హ్యాండిల్ చేసుకుంటా చెప్పమ్మా చెల్లమ్మ చెప్పమ్మా బిడ్డ చెప్పరా అని మాట్లాడుకుంటూ చేసుకుంటూ ఆడుకుంటూ అయిపోవు గమ్మత్తుగా గేమ్. కానీ ఇద్దరి మధ్యలో పడి ఎవరిని ఎక్కువ నాలో ఎవరిని తక్కువ నాలో ఏందో ఏమో తెలియక మొత్తం గేమ్ అయితే పోగొట్టుకున్నాడు, బయటకైతే వచ్చేసిండు. శివాజీ గారు కూడా అదే అన్నారు, నీ గేమ్ అంటే నువ్వు బంధాల బానిసవై గేమ్ నువ్వు వదిలిపెట్టి బయటకు రావాల్సి వచ్చింది, గేమే కరెక్ట్ ఆడుంటే నువ్వు ఇక్కడ ఇక్కడ ఉండేటోనివి కాదని చెప్పేసి బిగ్ బాస్ బర్సు అందులో బాగా ఇచ్చిండు. ఇక జర క్లాస్ అయితే ఇక భరణి గారు కూడా అంత అయిపోయినాక అంటే ఆ పోయే మూమెంట్లోనే అనుకున్నారట, ఇక పోతుంది అనిపించి అనుకున్నాడో ఏం పాడో. ఇక గేమ్ ఆడాలి, ఈసారి నుంచి గేమ్ ఆడాలి, ఎవరితో పెట్టుకోవద్దు, ఏ బాండింగ్లలో ఉండొద్దు, గేమే ఆడాలి, గేమ్లోనే ఉండాలి అని అనుకున్నాడట. ఆ ఫోకస్ చేద్దాం అనుకున్నాడట. అనుకున్న వారికి అయిపోయి వచ్చేసి బయటకు. ఏం చేస్తాం? అందుకే ఏది కానీ చేయి జారకముందే దిమాగ్లో పెట్టుకోవాలి, గెలవాలి. అది ఆట అయినా సరే, వేట్ అయినా సరే, జీవితమైనా సరే, ఏదైనా సరే విలువ ఎప్పుడు అది ఉన్నప్పుడే మనకు దాని విలువ. అది కోల్పోయినాక విలువ తెలుసుకున్నా ఏం లాభం లేదు. వట్టిగా అయ్యో ఇట్లా అయిపోయి ఇట్లా అయిపోయి అని ఏడ్చుడు తప్ప ఏం ఉండదు. ఏమంటారు వాళ్ళ? వాస్తవమేనా కాదా? వాస్తవం అంటే కామెంట్ చేయరు. పన్నెండు గంటల వీడియో చేసి పెడుతున్నా, అయినా సరిగ్గా మీరు కామెంట్లు లైక్లు లేకపోతే నేను చేసి కూడా వృధా అయిపోతుంది. జర లైక్లు ఇయ్యర్రి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయర్రి. ఇంకా వీ మంచి మంచి వీడియోలు రావాలంటే మీరు ఇచ్చే సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం. మీ సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నా. సపోర్ట్ చేస్తూనే ఉండండి. ఇవాళ నామినేషన్స్ ఎపిసోడ్ చెప్తా, రేపు పొద్దునే చెప్తా. మన స్టైల్లో ఎట్లా చేసిర్రు నామినేషన్స్ అనేది చెప్తా. ఆయిషాకి రమ్యకి మన చేతుల మాటలల్లో తూటాలు పంపిస్తాయి. ఇప్పుడు మాధురి మాధురి సప్పుడెక్కుందల్లా, మాధురి నాకు మాధురి బయటకు వస్తే బాగుండు అనిపిస్తుంది, చాలా ఎక్కువ అవుతుంది మాధురి. రమ్య కూడా ఇద్దరు స పోతే ఆయిషాని ఎట్లా అట్లా సెట్ చేయొచ్చు బిగ్ బాస్ హౌస్లో, ఏమంటారు? అంతే కదా. మీరైతే మనకు లైక్ ఇస్తా ఉండుర్రి, కామెంట్ చేయర్రి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయర్రి. B H N R channel please subscribe, like, share, comment. Bye bye. Once again happy Deepavali. Bye bye.